Hello my family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలుగుకు సంబంధించి లెసన్ వైజ్గా అయితే మనము గేయము, గేయ రచయిత అండ్ అలాగే దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏది, ఇవన్నీ కూడా క్లియర్గా నేర్చుకుందాము. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. బట్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. మీకు ఎగ్జామ్ వచ్చేసరికి ఇదే విధంగా కొత్తగా అన్నీ కూడా క్విక్ రివిజన్ రూపంలో కంప్లీట్ చేసేయాలనుకుంటున్నాను. అండ్ మోడల్ పేపర్స్ డైలీ టెస్ట్లు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి, అవి మీరు అటెండ్ అవ్వండి. మీరు చదివిన సబ్జెక్ట్ మర్చిపోకుండా ఉంటారు. సో ఇంకేం ఆలస్యం, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మీ సబ్స్క్రైబ్, మీ సపోర్ట్ లేకుండా నేనైతే ముందుకు వెళ్ళలేనండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలాగో ఫ్రీగానే చేస్తున్నాను, ఏ ఒక్కరి నుంచి ఏం ఆశించకుండా చేస్తున్నాను. మీ దగ్గర నుంచి నాకు కావాల్సింది కేవలం మీ సపోర్ట్ అండి. సో మీరు చేస్తారని అనుకుంటున్నాను. సో టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. ఇది మనకి ఫస్ట్ క్లాస్ దండి. సో తెలుగు తోట పేరు, మనకి బుక్ పేరు కూడా అడుగుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఫస్ట్ క్లాస్ తెలుగు తోట గేయం పేరు వచ్చేసరికి మనకి ఇక్కడ ఫస్ట్ వన్ పడవ. పడవ అనే గేయం పేరు, గేయ రచయిత దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి, ఓకేనా? పడవ అనే గేయం పేరు, గేయ రచయిత ఎవరండి? దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి. నెక్స్ట్ మేలుకొలుపు. మేలుకొలుపు అనే గేయం పేరు, గేయ రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి. మనం ఇక్కడే మీరు నేర్చుకోండి, లేదు అంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. పీడిఎఫ్స్ ఇవ్వండి అంటే మాత్రం పీడిఎఫ్స్ నేను ఇవ్వడానికి మాక్సిమం ఇష్టపెట్టుకోను, ఎందుకంటే మీ చేతి రాతతో మీరు రాసుకుంటే మీకు అవి గుర్తుంటాయి, ఓకేనా? నేను చెప్పినప్పుడు ఒకసారి వింటారు, మీరు రాసినప్పుడు ఒకసారి చదువుతూ రాస్తారు అండ్ మళ్ళీ చదువుతారు కాబట్టి అక్కడే వచ్చేస్తాయి. సో నెక్స్ట్ ఊహా ఊయల అనే గేయాన్ని గేయ రచయిత ఎవరు అంటే తురుమెళ్ళ ఇంద్రాణీదేవి, ఓకేనా? ఊహల ఊయల తురుమెళ్ళ ఇంద్రాణీదేవి. ఆట ఆదర్శ సామ్రాట్. ఆట అనే గేయంకి గేయ రచయిత ఆదర్శ సామ్రాట్. నెక్స్ట్ ఎలుకమ్మ గేయానికి గేయ రచయిత కస్తూరి నరసింహమూర్తి. ఎలుకమ్మ అనే గేయం యొక్క గేయ రచయిత కస్తూరి నరసింహమూర్తి. శుభదాయని గేయం యొక్క గేయ రచయిత కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. శుభదాయని అనే గేయం యొక్క గేయ రచయిత కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. తాయిలం అనే గేయం యొక్క గేయ రచయిత బివి నరసింహారావు. తాయిలం అనే గేయ రచయిత, గేయం యొక్క గేయ రచయిత బివి నరసింహారావు. నెక్స్ట్ చందమామ రావే అనే గేయం యొక్క గేయ రచయిత తాళ్లపాక అన్నమయ్య. చందమామ రావే తాళ్లపాక అన్నమయ్య. ఉడతా ఉడతా ఊచ్ అనే గేయం యొక్క గేయ రచయిత సమతారావు. ఉడతా ఉడతా ఊచ్ అనే గేయం పేరు, గేయ రచయిత సమతారావు. బావా బావా పన్నీరు అనే గేయం యొక్క గేయ రచయిత వెలగా వెంకటప్పయ్య. బావా బావా పన్నీరు వెలగా వెంకటప్పయ్య. ఇల్లు ఈగ జై సీతారాం. ఇల్లు ఈగ అనే గేయం యొక్క గేయ రచయిత జై సీతారాం. తర్వాత అమ్మ ఒడి అనే గేయం యొక్క గేయ రచయిత దేవులపల్లి కృష్ణ శాస్త్రి. అమ్మ ఒడి అనే గేయం యొక్క గేయ రచయిత దేవులపల్లి కృష్ణ శాస్త్రి. నెక్స్ట్ వన్ తారంగం. తారంగం అనే గేయం యొక్క గేయ రచయిత చింతా దీక్షితులు. తారంగం తారంగం అనే గేయం యొక్క గేయ రచయిత చింతా దీక్షితులు. పడవ దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి, మేలుకొలుపు వేటూరి ప్రభాకర శాస్త్రి, ఊహల ఊయల తురుమెళ్ల ఇంద్రాణీదేవి, ఆట ఆదర్శ సామ్రాట్ ఎలికమ్మ కస్తూరి నరసింహమూర్తి, శుభదాయిని కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు, తాయిలం బివి నరసింహారావు, చందమామ రావే తాళ్లపాక అన్నమయ్య, ఉడతా ఉడతా ఓచ్ సమతారావు, బావా బావా పన్నీరు వెలగ వెంకటప్పయ్య, ఇల్లు ఈగ జై సీతారాం, అమ్మఒడి దేవులపల్లి కృష్ణశాస్త్రి, తారంగం తారంగం Chinta Dikshitulu. Okay, next one second class. ఇక్కడ సెకండ్ క్లాస్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే వాన ప్రక్రియ గేయం అండి. వాన పాఠం పేరు, ఆ ప్రక్రియ గేయము, రచయిత పాయల సత్యనారాయణ. రచయిత పాయల సత్యనారాయణ. చిలకల్లారా చిలకల్లారా గేయము గురజాడ అప్పారావు. పూచిన పూలు గేయము న్యాయపతి రాఘవరావు. పూచిన పూలు గేయము న్యాయపతి రాఘవరావు. పరుగు పందెం గేయము జై సీతారాం. పరుగు పందెం గేయము జై సీతారాం. కొంటె కోతి గేయము కస్తూరి నరసింహమూర్తి. కొంటె కోతి గేయము కస్తూరి నరసింహమూర్తి. ఏ ఊరెళదాం గేయము నాగభైరవ ఆదినారాయణ. ఏ ఊరెళదాం అనేది గేయము నాగభైరవ ఆదినారాయణ. అప్పడాలు బజ్జీలు అనేది గేయము మూలం శాంతివనము. అప్పడాలు బజ్జీలు అనేది గేయము మూలం శాంతివనము. సబ్బు బిళ్ళ అనేది గేయము అలపర్తి వెంకట సుబ్బారావు రచయిత. సబ్బు బిళ్ళ అనేది గేయము రచయిత అలపర్తి వెంకట సుబ్బారావు. చిచ్చుబుడ్డి అనేది గేయము పెద్దింటి సత్యనారాయణమూర్తి. చిచ్చుబుడ్డి అనేది గేయము పెద్దింటి సత్యనారాయణమూర్తి. నెక్స్ట్ అరటి చెట్టు అనేది గేయము సంకలనం సమతారావు. అరటి చెట్టు అనేది గేయము సంకలనం సమతారావు. అద్దాల బస్సు అనేది గేయము బాలాంత్రపు రజనీకాంతరావు. అద్దాల బస్సు అనేది గేయము బాలాంత్రపు రజనీకాంతరావు. ఓకేనా. నెక్స్ట్ కొయ్య గుర్రము చూసుకోండి. ఈ కొయ్య గుర్రం అనేది గేయము వెలగా వెంకటప్పయ్య. కొయ్య గుర్రం అనేది గేయము వెలగా వెంకటప్పయ్య. మొక్కజొన్న అనేది గేయము రచయిత మూలం కే సభ. కే సభ. ఓకేనా. మొక్కజొన్న అనేది గేయము మూలం కే సభ. అమ్మమ్మ గారిల్లు అనేది గేయము అలపర్తి వెంకట సుబ్బారావు. అమ్మమ్మ గారిల్లు అనేది గేయము అలపర్తి వెంకట సుబ్బారావు. పాపనవ్వు అనేది గేయము వేటూరి ప్రభాకర శాస్త్రి. పాపనవ్వు అనేది గేయము వేటూరి ప్రభాకర శాస్త్రి. ఒత్తుల బుట్ట అనేది గేయము చింతా దీక్షితులు. ఒత్తుల బుట్ట అనేది గేయము చింతా దీక్షితులు. మ్యావ్ మ్యావ్ అనేది గేయము జై సీతారాం. మ్యావ్ మ్యావ్ అనేది గేయము జై సీతారాం. కాలచక్రం అనే దానికి ఆ ప్రక్రియ తెలియదు అండ్ మనకి ఇక్కడ ఇచ్చినటువంటి రచయిత కూడా తెలియదు. పద్యరత్నాలు పద్యాలు మూలం సుమతి శతకము. పద్యరత్నాలు అనే పాఠం యొక్క ఇక్కడ ఇచ్చినటువంటిది పద్యానికి సంబంధించింది ప్రక్రియ, అలాగే సుమతి శతకంని మూలము. ఓకేనా. సో నెక్స్ట్ వన్ మూడవ తరగతికి సంబంధించి చూసుకున్నట్లయితే పాఠం పేరు, ఇతివృత్తము, ప్రక్రియ, రచయిత లేదా మూలము. సో చూసారా, ఇంతవరకు మనము ఫస్ట్ క్లాస్కి రచయిత, అలాగే పాఠం పేరు, రచయిత. సెకండ్ క్లాస్కి పాఠం పేరు, ప్రక్రియ, రచయిత తెలుసుకున్నాం. ఇక్కడ థర్డ్ క్లాస్ వచ్చేసరికి పాఠం పేరు, ఇతివృత్తము, ప్రక్రియ, రచయిత మనం చూసుకుందాం. ఓకేనా? సో పాఠం పేరు తెలుగు తల్లి, ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయము, రచయిత శ్రీరంగం శ్రీనివాసరావు. పాఠం పేరు తెలుగు తల్లి, ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయము, రచయిత శ్రీరంగం శ్రీనివాసరావు. ఈ తెలుగు తల్లి అనేది సంసిద్ధత పాఠం. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ వన్, మర్యాద చేద్దామనే సంసిద్ధత పాఠం యొక్క ఇతివృత్తం హాస్యము, ప్రక్రియ కథ, మూలం పరమానందయ్య కథ. ఓకేనా? మర్యాద చేద్దాం అనేది ఇతివృత్తం హాస్యము, ప్రక్రియ కథ, మూలం పరమానందయ్య కథ. మంచి బాలుడు అనే పాఠం యొక్క ఇతివృత్తం సహానుభూతి, ప్రక్రియ గేయ కథ, రచయిత ఆలూరు బైరాగి. మంచి బాలుడు అనే పాఠం యొక్క ఇతివృత్తం సహానుభూతి, ప్రక్రియ గేయ కథ, రచయిత ఆలూరి బైరాగి. నా బాల్యం అనే పాఠం యొక్క ఇతివృత్తం కళలు, ప్రక్రియ ఆత్మకథ, రచయిత షేక్ నాజర్. నా బాల్యం అనే పాఠం యొక్క ఇతివృత్తం కళలు, ప్రక్రియ ఆత్మకథ, రచయిత షేక్ నాజర్. తర్వాత పొడుపు విడుపు అనే పాఠం యొక్క ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ, రచయిత చింతా దీక్షితులు. పొడుపు విడుపు అనే పాఠం యొక్క ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ, రచయిత చింతా దీక్షితులు. వీటి నుంచి చాలా బిట్స్ వరకు అడుగుతున్నారు, ఎవరు మిస్ కావద్దు. ఓకేనా? వీలైతే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ మేమే మేకపిల్ల అనే పాఠం యొక్క ఇతివృత్తం పరస్పర సహకారం, ప్రక్రియ కథ, రచయిత ఆర్ శకుంతల. మేమే మేకపిల్ల యొక్క పాఠం యొక్క ఇతివృత్తం పరస్పర సహకారం, ప్రక్రియ కథ, రచయిత శకుంతల. పద్యరత్నాలు అనే పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు, రచయిత శతక కవులు. పద్యరత్నాలు అనే పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు, రచయిత శతక కవులు. తర్వాత మా ఊరి ఏరు అనే పాఠం యొక్క ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ గేయము, రచయిత మధురాంతకం రాజారాం. మా ఊరి ఏరు అనే పాఠం యొక్క ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ గేయము, రచయిత మధురాంతకం రాజారాం. తర్వాత తొలి పండుగ అనే పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ కథనము, రచయిత ఇక్కడ మనకి ఇవ్వలేదు. తొలి పండుగ అనే పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ కథనం. ఓకేనా? థర్డ్ క్లాస్కి సంబంధించి ఈ విధంగా ఉన్నాయండి. నెక్స్ట్ వన్ ఫోర్త్ క్లాస్కి సంబంధించి ఇక్కడ కూడా మనకి పాఠం పేరు, ఇతివృత్తము, ప్రక్రియ, రచయిత ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి పాఠం పేరు, ఇతివృత్తము, ప్రక్రియ, రచయిత ఇచ్చారు.
ఫస్ట్ వన్, గాంధీ మహాత్ముడు అనే పాఠానికి ఇతివృత్తము మహనీయుల చరిత్ర, ప్రక్రియ గేయము, రచయిత బసవరాజు అప్పారావు. పాఠం పేరు ఇది కూడా మనకి సంసిద్ధత పాఠం అండి. గాంధీ మహాత్ముడు అనే పాఠానికి ఇతివృత్తం మహనీయుల చరిత్ర, ప్రక్రియ గేయము, రచయిత బసవరాజు అప్పారావు. తర్వాత గోపాల్ తెలివి అనే పాఠం యొక్క ఇతివృత్తం సమయస్ఫూర్తి, ప్రక్రియ కథ, రచయిత సంసిద్ధత పాఠం అండి. ఇక్కడ ఇంకేం ఇవ్వలేదు. గోపాల్ తెలివి అనే పాఠం యొక్క ఇతివృత్తం సమయస్ఫూర్తి, ప్రక్రియ కథ, రచయిత అనేది ఇక్కడ లేదు, సంసిద్ధత పాఠానికి సంబంధించింది. నెక్స్ట్ దేశమును ప్రేమించమన్నా అనే పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయము, రచయిత గురజాడ వెంకట అప్పారావు. ఇక్కడ దేశమును ప్రేమించమన్నా అనే పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయము, ఆ రచయిత గురజాడ వెంకట అప్పారావు. తర్వాత పరివర్తన అనే పాఠం యొక్క ఇతివృత్తం పిల్లల స్వభావము, ప్రక్రియ కథ, రచయిత వెంకట పార్వతీశ కవులు. పరివర్తన అనే పాఠం యొక్క ఇతివృత్తం పిల్లల స్వభావము, ప్రక్రియ కథ, రచయిత వెంకట పార్వతీశ కవులు. తర్వాత సత్య మహిమ అనే పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ గేయ కథ, రచయిత అవధాని రమేష్. సత్య మహిమ అనే పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ గేయ కథ, రచయిత అవధాని రమేష్. తర్వాత ముగ్గుల్లో సంక్రాంతి అనే పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ వ్యాసము, రచయిత రచయితల బృందము. ముగ్గుల్లో సంక్రాంతి అనే పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ వ్యాసము, రచయిత రచయితల బృందము. నెక్స్ట్ పద్యరత్నాలు అనే పాఠం యొక్క ఇతివృత్తం నైతిక మానవీయ విలువలు, ప్రక్రియ పద్యము, రచయిత శతక కవులు. పద్యరత్నాలు అనే పాఠం యొక్క ఇతివృత్తం నైతిక మానవీయ విలువలు, ప్రక్రియ పద్యము, రచయిత శతక కవులు. బారిస్టర్ పార్వతీశం అనే పాఠం యొక్క ఇతివృత్తం హాస్యము, ప్రక్రియ కథనము, రచయిత మొక్కపాటి నరసింహశాస్త్రి. బారిస్టర్ పార్వతీశం అనే పాఠం యొక్క ఇతివృత్తం హాస్యము, ప్రక్రియ కథనము, రచయిత మొక్కపాటి నరసింహశాస్త్రి. రాజు కవి అనే పాఠం యొక్క ఇతివృత్తం సామాజిక అంశము, ప్రక్రియ పద్య కథ, రచయిత గుర్రం జాషువా. రాజు కవి అనే పాఠం యొక్క ఇతివృత్తం సామాజిక అంశము, ప్రక్రియ పద్య కథ, రచయిత గుర్రం జాషువా. ఓకేనా? సో మనకి ఈ వీడియోలో first class, second class, third class, fourth class, ఈ 4 క్లాసెస్ గురించి మనము పాఠాలు, పాఠం యొక్క ఇతివృత్తాలు, పాఠం యొక్క ప్రక్రియలు, పాఠాల యొక్క రచయితల గురించి క్లియర్గా తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మనము మిగతా క్లాసెస్ గురించి మనం నేర్చుకుందాము. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తూ ఉండండి మీ అభిప్రాయాన్ని. ఇలాంటి వీడియోస్ కావాలంటే క్విక్ రివిజన్ వీడియోస్ ఇంకా చేయండి అని కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్కి మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే అంత త్వరగా నేను మీకు ఎగ్జామ్ అయ్యేసరికి అన్ని సబ్జెక్ట్స్ నుంచి క్లాసెస్ అయితే ఫ్రీగా మీ అందరికీ కూడా కంప్లీట్ చేస్తాను. నా వంతుగా నేను చేస్తున్నాను, మీ వంతుగా నాకు చేయాల్సింది మీ సపోర్ట్ మాత్రమేనండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.